మీడియా మిత్రుల నమస్కారం ఈ రోజు బెస్ట్ ప్రైస్ పక్కన ఏలూరు రోడ్ లో విజయవాడ రోరల్ మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆర్టీసీ చైర్మన్ మాజీ పార్లమెంట్ సభ్యులు నారాయణ గారి చతుల మీద ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ ఆఫీస్ పనిచేస్తుందో తెలియజేస్తాం అలాగే విజయవాడ రోరల్ మండలం రేపు శాసనసభ్యుడిగా ఉంటే ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడే అవకాశం ఉంది విప్పో అవటం వల్ల అవకాశం కోల్పోయిన పరిస్థితి అయినా డిమాండ్స్ లో గ్రాండ్స్ లో ఏదో ఒకసారి గనవరం సమస్య అసెంబ్లీలో లేవనెత్తకుండా రాబోయే కాలంలో ఈ తొమ్మిది గ్రామాల ప్రజలు మైలవరం శాసనసభ కృష్ణబాస మాట్లాడి శాసనసభలో ప్రస్తావించి కాగునీరు సమస్యనే పరీక్షించాల్సిన అవసరం ఉంది కృష్ణా రివర్ వాటర్ పక్కన కరెన్సీ నగర్ రోడ్డు వైపు కూడా కృష్ణా వాటర్ వచ్చే పైపు నుండి కేవలం విజయవాడ పేరుతో ఉండి రోరల్ మండలం రోరల్ అనే ట్యాగ్ వల్ల వాటర్ సమస్య రావటం బాధాకరం విఎంసీ రెండు సార్లు మాట్లాడినా అది పరిష్కారం కాని పరిస్థితి అవసరమైతే రూరల్ మండలాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో ఈ ఈ మంచిగడి సమస్య తెచ్చాల్సిన అవసరం టీడీఎస్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ నూట యాభై రెండు రుణ వందలు ఉండాలి హౌస్ హోల్డ్ కి కన్ కి ఐదు వందలు ఉండాలి దాదాపు అంబాపురం గ్రామంలో ఇది మూడు వేలు ఉన్న పరిస్థితి రామారపళ్ళ ఏడు ఎనిమిది పరిస్థితి ప్రసాదం పళ్ళు మరియు దారుణంగా రెండు వేలు ఉన్న పరిస్థితి అంబాపురం అత్యంతంగా మూడు వేలు కిడిఎస్ ఉంది దానివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ స్కిన్ డిసీజ్ కానీ ముఖ్యంగా కిడ్నీ సమస్య వచ్చే పరిస్థితి ఉత్తరాంధ్ర నుంచి వలస వచ్చిన సోదరులు దాదాపు ఒక పద్దెనిమిది వేల మంది కట్టలా ఉండే పరిస్థితి వీళ్ళందరూ కోసం ట్యాక్స్ ఏమో సిఆర్డిఏ కడుతున్నాం ఇక్కడ అపార్ట్మెంట్ కట్టినాడు కరెన్సీ నగర్ లో కట్టినాడు బెల్ సెక్యులర్ కట్టినాడు అందరికీ ఒకే ట్యాక్స్ ప్రభుత్వం సీరియస్ పరిస్థితి కానీ ద్వితీయ సైని పౌరులుగా విజయవాడ రోడ్డు మండలం బాగురెడ్డి కృష్ణాలు ఇవ్వడంలో ఇవ్వాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి గారి కోరత అలాగే ఈ సమస్య పరిస్థితులకి పనిచేస్తా గారు అండి అలాగే సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ లాగానే గనవరంలో సూపర్ సిక్స్ మనం ప్రవేశపెట్టింది మన నాయకులు ఇక్కడ తెచ్చు మీరు తెచ్చు మల్లవల్లి రేపు పంతొమ్మిదవ తారీఖున నారా లోకేష్ బాబు చేతుల మీదుగా అశోక్ గెహ్లేట్ నేను ఏదైతే అశోక్ గెహ్లాట్ కాకపోతే మల్లవల్లి రానని చెప్పాను మల్లవల్లిలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆరు నెలల వెళ్ళినప్పుడు మల్లవల్లి పారిశ్రామిక పోవడానికి ముందు మల్లవల్లి పొగాకు ఫేమస్ ఆ రోజు మీటింగ్ లో చెప్పాం మళ్ళీ బొగ్గు ఫేమస్ అయిన మల్లవల్లికి రాష్ట్రంతో వస్తుంది రాష్ట్రానికి బలమాని ఎస్సేజ్ చేయబోతున్నాయి చెప్పారు పదిహేను వేల మంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చేసారి ఓట్లాడదని చెప్పారు మల్లవల్లి వాళ్ళు అశోక్ కళ్యాణ్ అని చెబితే బాగుంటుంది నేనేం మాట్లాడాను ఆ గేట్ ముందు కానీ వాళ్ళ ఆఫీస్ కానీ ఇప్పుడు నేను చెప్తే అది భాగ్యం కాదు కానీ నలభై లక్షలు నేను శాసనసభకు ముందు ఎక్కడ ఉంటే వాళ్ళ మూడు కోట్ల రూపాయలు ఎక్కడ ఉంటారు నాలుగు వందల ఇరవై కంపెనీలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పదహారున్నర లక్షలకు కేటాయిస్తే దాన్ని ఎనభై తొమ్మిదిన్నర లక్షలకి అనాలోచితంగా ఇండస్ట్రీస్ ను పారిపోయేట్టుగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన పరిస్థితి దాని వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు కోరే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా మీరు పదహారున్నర లక్షలు కేటాయించినప్పుడు కూడా పంతొమ్మిది లోపు కూడా కొంతమంది కూడా కంపెనీలు ఓపెన్ చేయలేదు సార్ ఇది రియల్ ఎస్టేట్ బిజినెస్ పా అవకాశం లేదు కేవలం ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేవాళ్ళకే ఇది కేటాయిస్తే బాగుంటుంది అంటే ఎంత రేటు పెట్టమన్నా అన్నీ నలభై లక్షలు పెట్టమంటే కాదు నేను మాటిచ్చాను పదహారున్నర లక్షలు కానీ పదహారున్నర లక్షలకే పాత మూడు వందల మంది ఇండస్ట్రీస్ కి ల్యాండ్ కేటాయిస్తాం సరే రెండు సంవత్సరాలు కట్టమని చెప్పండి సార్ అంటే ఆయన పద్దెనిమిది మాసాల్లో కట్టపోతే ప్రభుత్వం భూమిని అనుకూస్ ఉంటాయని చెప్పిన గౌరవ ముఖ్యమంత్రి గారి తెరవాళ్ళు తెలియజేస్తూ నేనేదైతే పదిహేను వేల ఉద్యోగాలు అన్నాను నేను ఇక్కడ ప్రసాదం బాడలో జాబ్ మేడం పదిహేడు లక్షల రూపాయలు నా సొంత ఊరికి ఖర్చు పెడితే పదిహేడు వందల యాభై మందికి ఉద్యోగం వచ్చిన పరిస్థితి దాంతో హెచ్సిఎల్ కూడా పరిస్థితి ఐటీ జాబ్ వచ్చిన పరిస్థితి ఒక వెయ్యి రూపాయలు నా సొంత పనులు వచ్చితే ఒక జీవితం ఒక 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 నిరుద్యోగ ఉద్యోగం వస్తుందంటే దానికన్నా మోస్ట్ నేను భావిస్తున్నాను అయితే రాజు చెప్తే గానీ రైతులు వ్యవసాయం అంతా కోలుదారి చేతుల్లో ఉంది ముఖ్యంగా వలస వెళ్ళే పరిస్థితి ఎయిర్పోర్ట్ దగ్గర ఎయిర్పోర్ట్ నియోజకవర్గంలో రైల్వే స్టేషన్ దగ్గర బందర్పోర్ట్ దగ్గరలో ఉన్న ప్లస్ లో భౌగోళికంగా ఆ రోజు కాటన్ గారు ఎలా అయితే బ్రిడ్ ఎక్కడ కట్టేదో భౌగోళికంగా మన నియోజకవర్గానికి మల్లవాళ్ళకి ఆ ప్రాసెస్ ఉంది రాబోయే కాలంలో పద్దెనిమిది మాసాల్లో నాకు కంపెనీ రావడం కాదు అలాగే నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు పోయి సార్ అంతా రైతు సోదరుల పేరు మీద అదేక్రాంతి అయ్యి ఎవడో విజయవాడలో వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న పరిస్థితి దాని మీద విచారణ జరుపు అలాగే రాబోయే కాలంలో నాలుగు వందల యాభై తొమ్మిది అక్కడ అసైంమెంట్ కూడా జిల్లా అధికారులతో పలుమార్లు సంప్రదింపు జరిప ముఖ్యమంత్రి గారితో మాట్లాడు పది లక్షల రైతు సోదలకి ఎవరైతే సాగులో కేటాయించా నాలుగు వందల యాభై తొమ్మిది అక్కడ కూడా తీసుకుని నూట ఎనభై మూడు కంది కంపెనీలు పెడతామని ఉన్న వచ్చి కలిసిన పరిస్థితి ఏపీఐసి చైర్మన్ గా రామరాజు